2019లో మీరు ఏం చెప్పారు, ఏం జరిగింది క్లుప్తంగా చెప్పండి.
మనం తక్కువలో తక్కువ 135 తగ్గమండి, దానిపైన ±10 కావచ్చు, 15 కావచ్చు, 150 టచ్ అవ్వచ్చు. అంటే అప్పట్లో 150 నెంబర్ చెప్పాలంటే భయం వేసేది. ఎందుకంటే ఇప్పుడు తెలిసిపోయిన తర్వాత అప్పుడు చాలా గాలివాటం అండి, ఎప్పుడు ఎవరైనా చెప్పేస్తారని అంటారు అని మామూలు కమెంట్లో కూడా అప్పుడు చాలా ఈజీ సర్వే చేయడం, ఇప్పుడు చాలా కష్టం. మీరు ఇప్పుడు రిజల్ట్స్ వచ్చాక చూస్తున్నాం 150 వచ్చాక, కానీ 150 రాకముందు చెప్పడం ప్రతి నియోజకవర్గం చూడడం, అప్పుడు సిట్టింగ్ గవర్నమెంట్ tdp ఉంది, సిట్టింగ్ నుంచి అపోజిషన్గా ycp వస్తుంది కాబట్టి అక్కడ చాలా క్లిష్టంగానే ఉంది అప్పుడు కూడా సర్వే. ఎప్పుడైనా ఆ టైం అయిపోయిన తర్వాత ఈజీ అనిపిస్తుంది. సో ఇప్పుడు ఎలాంటి పరిస్థితులు అప్పుడు కూడా అలాగే ఉన్నాయి. సో 135 అనేది తగ్గదు అన్నప్పుడే చాలా విమర్శలు మేము ఎదుర్కొన్నాం. అలాగే 1 నుంచి 5 సీట్ల వరకు ఖచ్చితంగా janasena వస్తుంది అనుకున్నాం. ఆ లాస్ట్ 2-3 ఎడ్జ్లు మిగిలిపోయినాయి. రాజోలు గెలుస్తుందని చెప్పిన ఏకైక సర్వే కంపెనీ ఏంటిది మొత్తం రాష్ట్రం నాకు తెలిసి, రాజోలు వస్తుంది జనసేనకి అని చెప్పింది. అలాగే 25 సీట్లకి ±5 ఉంటుంది అని చెప్పాం, 23కి వచ్చి ఆగింది. ఓవరాల్గా 175 నియోజకవర్గ వారీగా చెప్పినప్పుడు కూడా ఒక 5-6 క్యాండిడేట్లు మిస్ అయ్యారు మనం చెప్పినప్పుడు. మిగతా 169 సీట్లు మన నెంబర్లు మటుకు యాజ్ it ఈజ్గా మనం చెప్పిన వాళ్ళు దిగారు. ఆల్మోస్ట్ 97-98% యాక్యురసీతో మనం చెప్పగలిగాం.
ఓకే, సో 2019లో మీరు చెప్పిన రిజల్ట్స్ అప్పటి నుంచి మీ ఫాలోవర్స్ 2024లో మీ రిజల్ట్స్ కోసం చాలా ఆత్రంగా, చాలా తీవ్రంగా ఎదురు చూస్తున్నారు.
అవును,
ఇప్పుడు చెప్పండి, 2024లో రిజల్ట్స్ ఎలా ఉండబోతున్నాయి, ఎవరు గెలుస్తున్నారు?
మీరు straight point to point answer అంటే మటుకు ఖచ్చితంగా కూటమి గెలుస్తుందండి, దాంట్లో డౌట్ లేదు. ఎక్సెప్షనల్ కేసు 1% ఛాన్స్ ఉంది. ఎందుకంటే 70 నియోజకవర్గాల వరకు టైట్ ఫైట్ ఉంది. అద్భుతంగా అద్భుతంగా ఏదైనా జరిగి ఈ టైట్ ఫైట్లన్నీ జరగగలిగితే మనం చెప్పినటువంటి వైఎస్ఆర్సీపీ కన్ఫామ్ గెలిచే 33 సీట్లు ఈ 70 సీట్లో అధికంగా గెలవగలిగితే తప్పితే ఆ ఛాన్సెస్ చాలా తక్కువ. సో 99% ఛాన్సెస్ కూటమికే ఉన్నాయి. 100 సీట్లు తగ్గకుండా కూటమి గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. పైన 130కి వెళ్తుందా అనేది ఇంకా ఫ్యూచర్గా మనం అబ్జర్వ్ చేసి చెప్పగలుగుతాం నెంబర్ని.
సో 100 సీట్లు కూటమికి వస్తాయని ఎలా చెప్పగలుగుతున్నారు?
అంటే
ఎందుకు I mean మీరు ఒక సర్వే చేస్తున్నప్పుడు ఒక నియోజకవర్గ స్థాయిలో మీరు ఏమేమి ఫాలో అవుతారు? సో ఏ ఏ బేసిస్ మీద ఈ నియోజకవర్గంలో ఇక్కడ కూటమి అభ్యర్థి గెలుస్తాడని చెప్పేసి నిర్ణయిస్తారు?
మనం <clears throat> లాస్ట్ టైము ఫ్రెషర్గా స్టార్ట్ చేసామండి. మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎక్స్పీరియన్స్తో వచ్చాం. మనకు డేటా సబ్జెక్టు ఇట్లాంటివి తప్పితే మామూలుగా ఈ పొలిటికల్ సబ్జెక్ట్ జీరో నాలెడ్జ్. మాది పర్సనల్ కూడా పొలిటికల్ ఫ్యామిలీ కాదు. సో రాగా మనం నెంబర్స్ని వాటి మీద నమ్ముకొని ముందుకెళ్ళే వాళ్ళం. సో ఆ టైంలో మనం ఓపెన్గా చాలా చెప్పేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే నియోజకవర్గాలు ఓపెన్గా చెప్పట్లేదు. బట్ సర్వే స్టాండర్డ్స్ని అప్పుడు ఉన్నదానికంటే 5 టైమ్స్ పెంచేసాం. అప్పుడు ఏంటంటే ఇండివిజువల్గా ఒక నియోజకవర్గం అంటే ఆ నియోజకవర్గానికి సర్వే చేసేవాళ్ళం. ఇప్పుడేంటి మనకు బ్రాండ్ నిలుపుకోవాలి కాబట్టి 175 నియోజకవర్గాలు ఒక 500 నుంచి 1000 శాంపుల్స్, చాలా తక్కువ శాంపుల్స్ అండి. బట్ ఆ శాంప్లింగ్స్తో మనకు పోటాపోటీలో ఉందా, బాగా మార్జిన్తో గెలుస్తున్నారా, చెప్పడం కష్టమా, ఇలాంటి వరకు తెలుస్తుంది. ఈ ప్రాసెస్లో మనం చెప్తున్నప్పుడు ఒక ఆర్డర్ వచ్చింది అనుకోండి, దాంట్లో మనం అవుట్సోర్సింగ్ ఇస్తాం.
వాళ్ళు క్లయింట్ అడిగిన టైం ప్రకారం ఒక్క కంపెనీకో రెండు కంపెనీలకో, అయ్యా మాకు ఇక్కడ సర్వే చేసి పెట్టండి అని ఎమ్మెల్యే మనల్ని ఎట్లా అడుగుతారో, మాకు ఇక్కడ సర్వే చేసి పెట్టండి నాతో పాటు ట్రావెల్ చేసిన వాళ్ళకి నాకు నమ్మకంగా ఉన్న సర్వే కంపెనీకి ఇస్తాను. వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తారు. ఇప్పుడు అది సెకండ్ రిపోర్ట్ అయింది. నాకు ఇంతకుముందు ఉన్న ఎక్స్పీరియన్స్తో ప్రతి నియోజకవర్గంలో మీలాంటి ఒక పర్సన్ నాకు పరిచయం ఉన్నారు కాబట్టి వాళ్ళ చేత నేను విలేజ్ వారీగా చెప్పి తెప్పించుకోగలుగుతాను. వాళ్ళు డాక్టర్ ఉండొచ్చు, లేకపోతే పెద్ద ఇంజనీర్లు ఉండొచ్చు, కాంట్రాక్టర్ ఉండొచ్చు, లేకపోతే ఎక్స్ politicians అయి ఉండొచ్చు, లేదా వర్కర్ అయి ఉండొచ్చు. వాళ్ళకి 1,00,000 రూపాయలు ఎంతో కొంత ఇచ్చి మనం తెప్పించుకుంటాం. కొంతమంది డబ్బులు ఇచ్చే పొజిషన్ కూడా మనం ఉన్న వాళ్ళ రేంజ్ వేరే ఉంటుంది. కాకపోతే గ్రామ స్థాయిలో వాళ్ళు రిపోర్ట్ ఇవ్వగలుగుతారు, ఈ గ్రామంలో ఇలా ఉంది, ఈ గ్రామంలో ఈ క్యాస్ట్ వాళ్ళు ఇలా మల్లుతున్నారని. సో ఇప్పుడు 3 రిపోర్ట్లు కన్సాలిడేట్, దీన్ని మనం కన్సాలిడేట్ చేసి మనం ఒక రిపోర్ట్ వచ్చి దాన్ని ఒక వెరిఫై చేసి మనం ఇస్తాం. ఇన్ని లేయర్స్ పోయినసారి ఉండే కాదు. ఈ విధంగా ఆర్డర్ వచ్చినప్పుడు ప్రతిసారి మనం డబ్బులు పెట్టుకోలేం కాబట్టి ఆర్డర్ వచ్చినప్పుడు అదే పర్సన్ పక్కన కూడా పెట్టుకొని ఇంకో 4 నియోజకవర్గాలు కవర్ చేసుకుంటాం. ఈ విధంగా మనం 70 నుంచి 80 నియోజకవర్గం వరకు ఈ రోజుకి ఈ క్షణం నేను ప్రతి గ్రామం ఎలా ఉందో ఆ గ్రామం చెప్పగలుగుతాను. మొత్తం రాష్ట్రంలో 70 నియోజకవర్గాలు 80 నియోజకవర్గం వరకు, ఒక 30 నుంచి 40 నియోజకవర్గాల వరకు మండల స్థాయిలో మనం చేయగలిగాం ఎక్స్ట్రాగా. మొత్తం 170 నియోజకవర్గాలు హై లెవెల్లో ఎలా ఉందో చెప్పగలుగుతాను.